అన్ని దానాల్లో అన్నదానం ఎంతో ముఖ్యమైనది. అయితే గత కొన్నేళ్ల కిందటి నుంచి ఎర్రజెండా శ్రీను పేద ప్రజలకు శ్రీశైలం కాలినడకన వచ్చే భక్తుల కోసం చేస్తున్న సేవలను ప్రజలు ఎంతో మెచ్చుకుంటున్నారు. వివరాలకు వెళ్తే ఉగాది మహోత్సవాల సందర్భంగా శ్రీశైలం మహాక్షేత్రం కైలాస ద్వారం నుండి కాలినడకన వస్తున్న భక్తుల కోసం సీనియర్ కమ్యూనిస్ట్ పార్టీ నేత శ్రీ ఎర్రజెండా శ్రీను మరియు వారి బృందం వారు హటకేశ్వరం వద్ద దాదాపు పదిహేను వేల పైగా మంచినీళ్లు, మజ్జిగ ప్యాకెట్లు, ఐదు వేల పైగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ప్రముఖంగా శ్రీ ప్రసాద్ బాబు, శ్రీమతి మల్లేశ్వరమ్మ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నేను సీను డ్రైవరు, ఎర్రజెండా లారీ డ్రైవర్ని. ఈ కార్యక్రమానికి నేను సహకరిస్తున్నా, అందరూ నన్ను సహకరిస్తున్నారు. ప్రతి ఒక్కరు సహకరించాలని ఆ శివుని కృతజ్ఞతలతో కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. శ్రీశైలం దేవస్థానం వచ్చే భక్తులకు మల్లేశ్వరమ్మ అక్కమ్మ మహా అక్కమ్మ మహా అని మల్లేశ్వరమ్మ ఆధ్వర్యంలో ఈమె ఒక్క దాతగా మాకు సహకరించింది. ఈమె ఆధ్వర్యంలో అన్నదానం చేయగలుగుతున్నాము. ఇలాంటి భక్తులకి దానం చేయగల భక్తులు ఎవరైనా సహకరిస్తే ఇంకా ముందు ముందు మంచిగా చేయగలుగుతామని ఆశిస్తున్నాము. ఓం నమః శివాయ. స్వామి శరణమయ్యప్ప. శ్రీశైలం వచ్చు దా కాలినడకల భక్తులకు మేము అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టాము. దీని పట్ల తమ తమ వంతు దాతలు ఏదైనా సహకరిస్తారని ఆశిస్తున్నాము. ప్రతి ఒక్క వచ్చే ప్రతి ఒక్క భక్తుడికి మేము మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు, అన్నము ఇవన్నీ సమకూర్చి వారి వాళ్ళ ఆకలి తీర్చగలుగుదని చేస్తున్నాము. దీని పట్ల మీరు ఏదైనా దాతలు సహకరిస్తే ముందు ముందు ఇంకా చేయగలమని ఆశిస్తున్నాము. ఓం నమః శివాయ.
ఆల్ రౌండ్
మొత్తం ఆల్ రౌండ్.
ಆರು ಗಂಟೆಗೆ ಇಲ್ಲಿ ಬಂದೀವಿ ಬಂದೀವಿ ಹಂಗೆ ಜಳಕ ಮಾಡಿದ್ವಿ, ಈ ಕಡೆ ಬಂದೀವಿ ನೋಡಿ.
అడిగిరా.
ఓ గప్ గప్ అది సార్ పెట్టారు.
ఆ, తీస్తా, అది కూడా తీస్తా. ఒక్క నిమిషం జరుగునా భయ్యా, కొద్దిగా జరుగు భయ్యా. భయ్యా
पाँच पाँच मिनट वेट करो. अरे सर दार बेटार सर.
ఆ, తీస్తా, ఇది తీసుకొని అవతలకి వస్తా.
ಎಲ್ಲಿ ನಿಮಿಷ
టీవీ ఛానల్,
మీరే మీరే
ಏನ್ మీద మీడియా ಈಗ ಹೊಡ್ರಿ, ಈಗ ಈಗ ಹೊಡ್ರಿ ಅವ್ರದ್ದು.
టీవీ ఛానల్. ఆ, నువ్వు కొద్దిగా నువ్వు జరిగితే కొద్దిగా ఆ.
ಹೊಡ್ರಿ ಹೊಡ್ರಿ.
పక్కన పెట్టే. ఈ ఈ, పిల్లలు ఉన్నారు.
ఆడపిల్లలు ఉన్నారు.
కొద్దిగా అటు జరుగునా, ఇస్తాలే జరుగు, ఇస్తాలే జరుగు.
మనకి
ಸರಿ ಆಯ್ತವ. ಎಲ್ಲಿ ಯಾಕೆ?
ಇಲ್ಲ ಇಲ್ಲ
గౌతమ్, గౌతమ్ కొద్దిగా జరుగుతాను.
ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ
ಒಂದೇ.
ಒಂದ ಮುದುಕೈತಿ ಒಂದ.
ಅಸಲ್ಕಿಲ್ಲ. ಇಲ್ಲ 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 ಇಲ್ಲ.
ಹಂಗ ಮಾಡ್ಬಾರ್ದು.
నువ్వు జరుగు నానా, అడ్డం నువ్వు.